ఈఎన్టీ రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు ఏషియన్ ఈఎన్టీ అండ్ లెజర్ ట్రీట్మెంట్ సెంటర్ హైదరాబాద్ మీకేదైనా సమస్య ఉంటే మాతో చెప్పుకోండి సమస్యకి పరిష్కారం తెలుసుకోండి ఈరోజు మనతో పాటు ఉన్నారు అడ్వకేట్ రమ్య వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే రమ్య గారు నమస్తే కాలర్ లైన్ లో ఉన్నారు ఒకసారి మాట్లాడి వాళ్ళ సమస్య ఏంటో తెలుసుకుందాం హలో హలో నమస్తే అండి నమస్తే అండి ఎక్కడ నుంచి మాట్లాడుతున్నారు మీ పేరెంట్ అండి నా పేరు రమేష్ అండి తిరువూరు నుంచి మాట్లాడుతున్నాను ఓకే మేడం గారు ఉన్నారు ఒకసారి మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి రమేష్ గారు చెప్పండి నమస్తే మేడం యాక్చువల్లీ మీ కాల్ కోసం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉన్నాను ఓకే థాంక్యూ సర్ మీతో మాట్లాడాలి నా సమస్య మీతో చెప్పుకోవాలి మీరైతే సాల్వ్ అని నమ్మకం నాకు ఉంది మేడం అందుకే మీ కోసం ట్రై చేస్తున్నాను థాంక్యూ సర్ థాంక్యూ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరు తిరువూరు అండి తిరువూరు ఏంటి సర్ మీ ప్రాబ్లం ఏంటి మేడం అది నేను ఒక మర్డర్ కేసులో ఇరుక్కున్నాను ఓ అది దాని గురించి మీతో మాట్లాడాలి ఎవరు నాకు న్యాయం చేయట్లేదు మేడం ఎవరిని సలహా అడిగినా కూడా నువ్వే తప్పు నీదే తప్పు నీదే తప్పు అంటున్నారు సార్ ఇంత పెద్ద క్రిమినల్ కేసుల గురించి మీరు ఫోన్ లో మాట్లాడాలి అనుకుంటున్నారా అవును మేడం ఎందుకంటే ఇది కొంచెం మీరు ఈ రోజు మాట్లాడేది గబుకుని ఒకవేళ ఆ కేసుకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా వింటే మీరు ఇక్కడ హానెస్టీగానే మాట్లాడాల్సి వస్తుంది ఎందుకంటే మీరు నిజం చెప్పకపోతే నేను ప్రాపర్ సజెషన్ ఇవ్వలేను సో మీరు నిజం చెప్పారు అంటే అది మీకు ఒకసారి సార్ రమేష్ గారు ఒక్క నిమిషం వినండి మీరు ఒకవేళ నిజం చెప్తే కొన్ని సందర్భాల్లో అవి కేసుని కేసు మీద ఎఫెక్ట్ పడడానికి అవకాశం ఉంది మరి అవతల పార్టీ వాళ్ళు ఎవరైనా వింటే మీకు ఇబ్బంది అవ్వడానికి కూడా అవకాశం ఉంది మేబీ మీరు ఏమైనా మార్చినా కూడా స్టోరీ వింటే వాళ్ళకే అర్థం అవుతుంది కదా మరి మీరు అంత నేరుగా చెప్తామని అనుకుంటున్నారా ఇబ్బంది పెద్ద విషయం కాదు మేడం నాకు న్యాయం కావాలొస్తే సరే రమేష్ గారు చెప్పండి అసలు ఏం జరిగింది ఎవరు ఎవరు ఎవరి మీద పడింది కేసు నిజంగా మీరు మర్డర్ ఆర్డర్ చేశారా అనుకుంటున్నారా చేశారా చేయలేదా ఏంటి మీ ప్రాబ్లం మేడం అది ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ మేడం అసలు ఓకే మీ ఏజ్ ఎంత అండి ఇప్పుడు నాకు ట్వంటీ ఎయిట్ మేడం ట్వంటీ ఎయిటీ ఇయర్స్ ఓకే నాకు ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు అప్పుడు నాకు ఒక అమ్మాయి రాంగ్ ద్వారా పరిచయం అయింది మేడం ఓకే అయితే అంటే నార్మల్ గా అనుకోకుండా మాట్లాడుకున్నాము ఐ మీన్ వేరే వాళ్ళ నంబర్స్ తో మాట్లాడుతూ ఉంటే నాకు రాంగ్ నెంబర్ ద్వారా జస్ట్ ఏంటంటే నేను ఊరికే మెసేజ్ చేస్తూ ఉండేవాడిని తనేమో ఎవరు మీరు అది ఇది అని అడుగుతూ ఉండేది ఒక టైం లో మేము అంటే ఫోన్ మాట్లాడుకున్నాం మాట్లాడుకున్న తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే ఇది రాంగ్ నంబర్ అని అర్థమైంది మేడం సరే తను అడిగింది ఏం చేస్తుంటారు మీరు అని అడిగింది నేను ఏం చేస్తున్నారు అంటే తన ప్రొఫెషన్ చెప్పింది మేడం అలాగే మా నార్మల్ గా అలాగా ఊరికి అప్పుడప్పుడు మెసేజ్ చేసుకుని అలాగా చేసుకుంటూ ఉండేవాళ్ళం అనుకోకుండా ఏం జరిగింది ఏంటి అంటే తనది కూడా మాది సేమ్ ఊరు అవ్వడం అక్కడ కొంచెం యాదృచ్ఛికంగా జరిగిపోయింది మేడం ఊరు అవ్వడం దాంతో ఇంకా అలా మాట్లాడుకుని మేము కూడా అనుకున్నాం ఏంటంటే భలే ఉంది కదా అసలు ఒకే ఊరు వాళ్ళకి రౌండ్ నెంబర్ ఇలా రావడం ఏంటి అనుకున్నాము సరే డెస్టినే అనుకున్నారు మేడం మేము క్రియేట్ చేసిన డెస్టినీ ఏమో మన ఇద్దరు ఒకే ఊరు చక్కగా హ్యాపీగా పరిచయం అయిందని కలిసారా మీరు ఇద్దరు ఫేస్ టు ఫేస్ ఆహా లేదు మేడం లేదు అది అలాగా మాకు ఒక సిక్స్ మంత్స్ అయింది మేడం ఫోన్ లోనే సిక్స్ మంత్స్ అయింది లేదా ఫోన్ లో మాట్లాడుకోవడమే మేడం ఓకే అలాగ మీ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నాం మీరు అడిగినట్టే యాక్చువల్లీ నేను అన్నాను ఒకసారి కలవచ్చు కదా ఒకే ఊర్లో ఉన్నాం మనం ఒకసారి కలిస్తే అని అడిగితే అప్పుడు చవితి టైప్ ఇన్వాల్వ్ చేస్తావు పైగా మర్డర్ కేసు అన్నావు పక్కన ఓకే సో వినాయక చవితి ఆ క్రమంలో ఏం జరిగిందంటే ఇక్కడ సరే నువ్వు ఎప్పటి నుంచి అడుగుతున్నావు కదా కలవాలి కలవాలి అని ఇక్కడ మా ఏరియా దగ్గర తను ఒక ఏంటంటే ఒక గేమ్ లాగా చెప్పింది మేడం ఏంటంటే ఇలాగ ఉంటుంది ఒక బొమ్మ ఉంటుంది ఆ బొమ్మ దగ్గరికి వచ్చి నన్ను కనుక్కో నన్ను అన్నట్టు ఊరికే చెప్పింది అలాగా సరే అయితే అని చెప్పి నేను వెళ్ళాను ఆ అమ్మాయితో అంటే అమ్మాయిని ఫైండ్ చేశాను చేసాను అవుట్ చేసి సరే మా ఇద్దరితో ఇంకా పరిచయం అట్లా స్టార్ట్ అయింది మేడం ఏ రోజు అయితే అమ్మాయి పరిచయం అయిందో ఆ రోజు నుంచి మీ ఇద్దరు ఇంకా డైరెక్ట్ గా కలవడం ఒక ఇదిగా అయిపోయింది మేడం ఓ అప్పటికే సిక్స్ మంత్స్ నుంచి ఇద్దరికి ఫోన్లో పరిచయం ఉంది కాబట్టి తర్వాత ఫేస్ టు ఫేస్ ఇక ఇక్కడి నుంచి ఫ్రెండ్స్ అయ్యారా లేకపోతే డైరెక్ట్గా లవర్స్ అయ్యారా ఫ్రెండ్స్ అయ్యా ఫ్రెండ్స్ గా ఓకే ఆ అమ్మాయి ఏం చేస్తుంది మీరేం చేస్తారు మీరేం వర్క్ చేస్తారో ఆ అమ్మాయి ఏం చేస్తుంది ఫోర్ ఇయర్స్ బ్యాక్ అంటే మీరు ఇద్దరు చదువులోనే ఉండు ఉంటారు అమ్మాయి కూడా ఒక మొబైల్ షాప్లో వర్క్ చేస్తారు మొబైల్ షాప్లో వర్క్స్ ఓకే మీరేం చేస్తారు సార్ వర్క్ సారి వినిపించలేదు నేను ప్రైవేట్ జాబ్ చేస్తాను ప్రైవేట్ జాబ్ ఓకే చెప్పండి సో అట్లాగా మీ ఇద్దరం కలిసి తిరుగుతూ ఉండేవాళ్ళం అయితే ఒకానొక టైంలో లో నా మొబైల్ పాడైపోయింది అనమాట పాడైపోతే దగ్గరికి వెళ్ళాను నాకు ఒక మంచి మొబైల్ సజెస్ట్ చేసింది ఓకే మాది బాగా వెళ్తుంది మేడం ఫ్రెండ్షిప్ అంతా బాగా వెళ్తుంది అంటే ఒక టైంలో ఏం జరిగిందంటే అనుకోకుండా ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఫీలింగ్స్ లాగా స్టార్ట్ అయినాయి మేడం ఓకే ఫ్రెండ్షిప్ మీకు లవ్ కింద కన్వర్ట్ అవుతూ వచ్చింది నెమ్మదిగా అది కన్వర్ట్ అవుతూ వచ్చింది అది తన వైపు నుంచి జరిగిందా వైపు నుంచి జరిగిందా అయితే నాకు తెలియదు కానీ జస్ట్ నార్మల్గా అలా స్టార్ట్ అయినాయి తన వైపు నుంచి అవే టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేవి ఒకవేళ నాలాంటి అమ్మాయి నీ లైఫ్ లో ఉంటే ఏం చేస్తావు అని ఆ అమ్మాయి వైపు నుంచి వచ్చేది నేను కూడా నీలాంటి అమ్మాయి ఉంటే బాగా చూసుకుంటాను ఇంత మంచిగా ఉన్నావు నువ్వు అది అని చెప్పి నేను చెప్పాను మేడం అయితే వన్ ఫైవ్ డేస్ జరిగిందంటే తన బర్త్డే రోజు తనకి ప్రపోజ్ చేస్తాను మేడం ఆ అమ్మాయి ఒప్పుకుంటుందా లేదా అని ఆలోచించకుండా అమ్మాయికి ప్రపోజ్ చేస్తాను నేను ఫస్ట్ మీరే ప్రపోజ్ చేశారు నేనే ప్రపోజ్ చేశాను ఓకే ప్రపోజ్ చేశాను ప్రపోజ్ చేస్తే అమ్మాయి ఒక కండిషన్ పెట్టింది మేడం ఏమని ఎన్ని డేస్ నాకంటూ సపోర్ట్ ఉన్నది మా బ్రదరే కాబట్టి మా బ్రదర్ నిన్ను గనక యాక్సెప్ట్ చేస్తే నేను కంపల్సరీ నేను లవ్ చేస్తాను అని నేనేమన్నాను ఏంటంటే అదేంటి ఇంట్లో వాళ్ళు ఎలా ఒప్పుకుంటారు స్టార్టింగ్ అవును మ్యారేజ్ కంటే ఒప్పుకుంటారు ఒప్పుకోవాలనే డౌట్ ఉంటుంది కానీ లవ్ కోసం ఇంట్లో వాళ్ళ పర్మిషన్ ఎలా ఉంటుంది చెండాలో అక్కడ అసలు ఎక్కడ ఉండదు అంత మెచ్యూరిటీ ఫ్యామిలీ వాళ్ళది అంటే ఆ అమ్మాయికి ఏంటంటే వాళ్ళ బ్రదర్ అన్ని చూసుకుంటున్నారు కాబట్టి సో మా బ్రదర్ అయితే ఒప్పుకుంటేనే నేను నిన్ను లవ్ చేస్తాను నాకు నువ్వంటే ఇష్టమే కాకపోతే ఏంటంటే నా బ్రదర్ చెప్తేనే నేను ఏదైనా ముందుకు వెళ్తాను అని చెప్పింది మేడం ఓకే సరే అని చెప్పి నేను యాక్సెప్ట్ చేశాను యాక్సెప్ట్ చేశాను వన్ డే తను మా బ్రదర్ చెప్పేస్తున్నాను నువ్వు బీ రెడీ ఫర్ ఎనీ అంటే దేనికైనా రెడీగా ఉండు ఒప్పుకుంటే ఒప్పుకుంటాడు లేదంటే మాత్రం నేను లవ్ చేయలేనని అని చెప్పింది అట్లీస్ట్ ఫ్రెండ్స్ గా ఉందామని అందా అంటే తను ఉందా అంది మేడం కాకపోతే నేనే ఉండలేను మేడం ఎందుకంటే వన్స్ ఆ ఫీలింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెండ్స్ అంటే అమ్మాయిని డిస్టర్బ్ చేసినట్టు అవుతుంది నాకు అదే లేండి అప్పటికే వన్ ఇయర్ నుంచి నడుస్తుంది కాబట్టి మేబీ లవ్ రియల్ గా ఉంటే కనుక మీరు మళ్ళీ వెనక్కి వచ్చి ఫ్రెండ్షిప్ అని మాస్క్ వేయలేనండి అంటారు అవును మేడం ఓకే సో వాళ్ళ బ్రదర్ కి చెప్పేసింది చెప్పేసిన తర్వాత తను సారీ అని మెసేజ్ పెట్టింది మేడం ఓ ఆయన యాక్సెప్ట్ చేయలేదు అనమాట సారీ అని మెసేజ్ పెట్టింది పెట్టేటప్పటికి నాకు ఏం చేయాలో తెలియదు నిజంగా ఇలాంటి పర్సన్ ని నేను మిస్ అయ్యానా అంటే నాకు ఒకసారి బ్రెయిన్ పని చేయలేదు మేడం ఆ రోజు నేను అసలు జాబ్ కి వెళ్ళలేదు ఏం చేయలేదు ఇంతలో మా డోర్ మార్క్ చేశారు ఎవరా చూస్తే ఈ అమ్మాయి ఉంది మేడం ఈ అమ్మాయి వచ్చి హగ్ ఇచ్చి నేను ఊరికే ప్రాంక్ చేశాను మా బ్రదర్ ఒప్పుకున్నారు సో సో మన ఇద్దరు చెప్పింది చెప్పింది మేడం మేడం అప్పుడే నాకు అంటే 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 ఇష్టము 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 లేదంటే సర్ప్రైజ్లు నన్ను భరించాలి చెప్పేది సరే నేను కూడా ఓకే అంటే ఇట్లాగా మంచి టాకిటివ్ పర్సన్స్ ప్లస్ కొంతమంది లాగా ఉంటే కూడా బాగుంటుంది కదా అని అమ్మాయిలకి అలాంటివి ఉంటే క్వాలిటీస్ బాగుంటాయి నాకు నచ్చుతాయి మేడం అందుకే మీ ఇద్దరు ఒకటి అయ్యారు సో అమ్మాయిని యాక్సెప్ట్ చేశాను మా ఇద్దరి ఒక టైమ్ లో ఏం జరిగింది ఏంటి అని అంటే వాళ్ళ బ్రదర్ అన్నారు మీరు బయట కనుక ఎక్కువ తిరిగి అది వేరే వాళ్ళు చూస్తే కనుక అది చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఒక కొన్ని డేస్ మీ గురించి మీకు తెలియాలి కాబట్టి మీరు ఐదర్ మీ ఇంట్లో అయినా మా ఇంట్లో అయినా కలిసి ఉండండి కానీ బయట మాత్రం తిరగండి అని వాళ్ళ బ్రదర్ చెప్పారు మేడం ఈ రోజుల్లో అంతలా సినిమాలో స్టోరీ లాగా చెప్తున్నారు వాళ్ళ ఇంటికి రమ్మన్నారా మిమ్మల్ని అంటే కలిసే టైం ఏదైతే ఉంటుందో అదేదో మా ఇంటికి వచ్చి మాట్లాడుకోండి తప్ప బయట తిరక్కండి అన్నారు అవును మేడం వాళ్ళన్నాయి ఆ ఏరియా లో కానీ అక్కడ కొంచెం మంచి పేరు పేరు ఉందా ఓకే కొంచెం పొలిటిషియన్స్ వెనకాల వాళ్ళ వెనకాల తిరుగుతుంటారు అయినా ఓకే సో అలాగా చెప్పారు నాకు అంటే ని ఈ రోజుల్లో కామన్ గా బాయ్స్ గర్ల్స్ కూడా ఫ్రెండ్స్ ఏ ఉంటున్నారు కాబట్టి ఏదైనా ఉంటే ఇంటికొచ్చి మాట్లాడుకోండి తప్ప బయట తిరగొద్దు కన్ఫర్మ్ అయ్యేదాకా లేకపోతే ఏదైనా మ్యారేజ్ లకు వెళ్ళేదాకా అనేది ఆయన ఉద్దేశం ఓకే ఆ ఆ యాక్చువల్లీ ఆయన కూడా ఏం ప్రామిస్ చేశారంటే మీరు ఇద్దరు కొన్న రోజులు జర్నీ చేయండి మీ ఇద్దరికి ఓకే అంటే మీ పేరెంట్స్ తో నేనే మాట్లాడి మాట్లాడుొచ్చీ మీ ఇద్దరికి చేస్తాను కూడా అతను చెప్పాడు సూపర్ బానే ఉంది అలాగా ఓకే మేడం నేను వాళ్ళ ఇంటికి వెళ్తుండేవాడిని సరే మా ఇద్దరు అలా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం మా ఇద్దరికి కూడా మంచి స్పేస్ ఇచ్చారు అండి ఆయన బాగా ఇచ్చారు మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం అలాగే అయితే అయితే ఒక మీ లవ్ లోకి వెళ్ళిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ ఆ టైం తర్వాత నెమ్మదిగా తినలో చేంజ్ రావడం అది నాకు గమనించమనించాను మేడం అంటే ఏంటంటే ఊరికే కాపాడిపోవడాలు ఊరికే ఆ ఆ ఇది ఏంటంటే నా తప్పు లేకపోయినా నన్ను మాట్లాడాలి అవి అవి జరుగుతూ ఉండేవి సరే వాళ్ళ బ్రదర్ మా ఇద్దరిని కూర్చోబెట్టి ఇలా కాదు కరెక్ట్ కాదు మీరు ఇప్పుడే కలిసి ఉండకపోతే మ్యారేజ్ అయిన తర్వాత ఏం కలిసి కాబట్టి మీరు ఇలా ఉండకండి అని చెప్పి మళ్ళీ ఉండేవాడు అవును మేడం ఓకే అలాగ మా ఇద్దరిని కలుపుతూ ఉండేవాడు సరే అలాగా వన్ ఇయర్ అయిపోయింది మేడం మేము ఒక టైంలో వాళ్ళ బ్రదర్ వెళ్ళాడు ఆ టైమ్ లో నేను తనతోనే అంటే ఉండమని చెప్పారు తోడుగా ఉండు కొంచెం చూసుకుంటూ ఉండు అని చెప్పారు ఆ టైం లో అనుకోకుండా మేము అనుకోవడం అనేది లేదు మేడం ఒకరికి వాళ్ళ ఇంట్లో ఇంకెవ్వరు లేరా వాళ్ళ ఇంట్లో ఇంకెవ్వరు లేరా ఆ వాళ్ళ ఇంట్లో లేరు మేడం ఓకే వాళ్ళిద్దరు బ్రదర్ సిస్టర్ మీరు ఆయన సపోర్ట్ గా ఇంట్లో ఉండమంటే మీరు ఫిజికల్ గా కమిట్ అయ్యారు ఇద్దరు ఆ రోజు అంటే మా ఇద్దరికి ఇష్టం ఉంది ఇప్పుడు ఫోర్సెబుల్ అయితే ఏం కాదు మేడం అదేలేమ్మా ఇష్టంగా కలిసారు ఓకే మా ఇద్దరికి ఇష్టమే అలాగా కలిసేము ఓకే అలాగ నెమ్మదిగా అది కలిసిన తర్వాత అమ్మాయిలో కొంచెం చేంజ్ వచ్చింది మేడం అంటే ఏంటంటే నమ్మకం వచ్చిందో లేదంటే ఏంటో తెలియదు మాకు గొడవలు లేవు మేడం మంత్స్ అయింది మంత్స్ అయిన తర్వాత ఆ అమ్మాయికి ప్రెగ్నెంట్ అని తెలిసింది మేడం ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని తెలిసింది తెలిసేటప్పటికి నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కాళ్ళు చేతులు అసలు ఆడలేదు ఏం చేయాలో తెలియదు ఏంటో నా వల్ల అసలు అర్థం కావట్లేదు మేడం

నువ్వు అంటే యాక్చువల్లీ నీకంటే ముందు అన్నయ్యకే తెలిసింది ఈ కళ్ళు తిరిగి పడిపోయాను పడిపోతే అంటే నాకు అసలు ఒంట్లో కూడా బాగోట్లేదు ఎక్కడ బాధపడతావు అని అన్నయ్య తీసుకెళ్లాడు తీసుకెళ్తే ఇలా తెలిసింది ఆ అన్నయ్య సీరియస్ అయ్యాడు ఏంటది మీకు అసలు బుద్ధి ఉందా లేదా కొన్ని రోజుల వరకు మీరు ఆగలేరా అని చెప్పి తిట్టాడు అని చెప్పి అమ్మే చెప్పింది మేడం చెప్తే నేను అన్నాను సారీ

మాట్లాడితే ఇప్పుడు చెప్పాలి అంటే కష్టం ఎందుకంటే ఫినాన్షియల్ స్టేజ్ కూడా ఇంట్లో బాగాలేదు నేనే చూసుకోవాలి ఇప్పుడు నేను ఇంట్లో వాళ్ళని చూసుకోవాలంటే నా వల్ల కాదు అని చెప్పాను మేడం పెళ్లి చేసేసుకుంటాము అమ్మాయిని అది మీ ఇంట్లోనే ఉంచుకో నేను కొంచెం ఇంట్లో సెట్ చేసి తీసుకెళ్తానని అని చెప్పాను మేడం ఓకే అతను అలా బాగోదు ఇప్పుడు లవ్ అంటే దాచొచ్చు కానీ పెళ్లిని కడుపుని ఎక్కడ దాస్తావు గబుక్కుని దీన్ని బయటకు తీసుకెళ్లాలన్నా కూడా కడుపు చూసి ఇది చాలా వరస్ట్ గా ఉంటుందని చెప్పాడు అతను నిజంగా నా మంచి కోసం అతను చాలా నిలబడ్డాడు మేడం నిలబడ్డాడు నేను అది నేను యాక్సెప్ట్ చేస్తాను కూడా ఎవరో వస్తారు ఏదో చేస్తారు అని ఎందుకు ఎదురు చూస్తావు రా నీ ఊర్లో ఉన్న సమస్యలని నువ్వే పరిష్కరించు నీ ఇల్లే కాదు నీ ఊరు కూడా నీదే ఇప్పటివరకు మీపై ఎన్నో దాడులు దౌర్జన్యాలు జరిగినా చూస్తూ ఉన్నారు మీ చుట్టూ జరిగే అన్యాయాన్ని వీడియో తీసి ఈ క్రింద ఉన్న నంబర్ కి పంపించండి మీ ఊర్లో జరిగే వింతలు విశేషాలు మరియు మీలో కానీ మీ చుట్టుపక్క వాళ్ళలో కానీ ఏదైనా స్పెషల్ టాలెంట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి ఈ ప్రపంచానికి హిట్ టీవీ మిమ్మల్ని పరిచయం చేస్తోంది హిట్ టీవీ ఇది సామాన్యుడి టీవీ